జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఈ వారాహి నవరాత్రుల్లో కనుక మనము ఈ ఒక్క మంత్రాన్ని గనక రోజు ఈ నవరాత్రుల్లో గనక చదివితే తప్పకుండా మన యొక్క కష్టాలు బాధలు అనేవి వారాహి అమ్మవారు తీరుస్తారు అనడంలో సందేహం లేదండి. కేవలము ఒకే ఒక చిన్న మంత్రము. ఈ మంత్రాన్ని గనక మనం త్రికరణ శుద్ధిగా మనస్సాక్షిగా భక్తితో ఆర్తితో వారాహి అమ్మవారిని గనక మనము జపిస్తే చాలండి. వారాహి అమ్మవారు ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉన్నారు. అందులో మనకి రాత్రి దేవతగా పేరొంది ఉన్నారు. అమ్మవారి కనుక సాయంత్రం పూట అమ్మవారిని గనక మనం పూజిస్తే తప్పకుండా మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాల కష్టాలు అనేవి ఉంటాయండి. ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఈ కలికాలంలో మనం ఏమి చేయాలన్నా కూడా డబ్బులతోనే పని. ఈ డబ్బు వల్లే రకరకాల జీవితంలో మనకి రకరకాల సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అందుకని మనకి ఆర్థికంగా మనం స్థిరదొక్కుకోవాలి అన్నా కూడా మనకి ఈ కష్టాలు బాధలు డబ్బుతోనే కాదండి, మనుషులు కూడా డబ్బు లేకపోతే మనల్ని చిన్నచూపు చూస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే మనకి అవమానాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా మనం పోగొట్టుకోవాలి అంటే అవే కాకుండా ప్రతి ఒక్కరి జీవితంలో అనేక రకమైన కష్టాలు, ఆరోగ్యపరమైన సమస్యల వల్ల కానీ లేదా మనకి ఉన్న డబ్బు లేకపోవటం వల్ల చాలామంది మనల్ని హేళన చేసి మాట్లాడడము, లేనిపోని నిందలు మన మీద వేయటము, మనల్ని తక్కువ చేసి మాట్లాడటము, ఇలా రకరకాల సమస్యలతో ప్రతి ఒక్కరి జీవితంలో అనేక రకమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారండి. మీ యొక్క అన్ని సమస్యలకి కూడా పరిష్కార మార్గము అనేది ఈ చక్కటి మంత్రము చూపిస్తుంది. ఈ నవరాత్రుల్లో, ఈ గుప్త నవరాత్రుల్లో గనక ఈ మంత్రాన్ని ఎవరైతే చదువుతారో, కనీసం పూజ చేయలేని వారు, హాస్టల్లో ఉన్నవారు, ఎక్కడో ఉద్యోగం కోసం ప్రయత్నం మీద వెళ్ళిన వారు, ఇలా రకరకాల మంది రకరకాల చోట ఉంటూ ఉంటారండి. ఎవరికైనా సరే దీపారాధన చేయటం కుదరని వాళ్ళైనా సరే ఈ ఒక్క మంత్రాన్ని గనక ఈ నవరాత్రుల్లో గనక మనం చదువుతూ ఉంటే మనకి వారాహి అమ్మవారు తప్పకుండా మనకి కరుణించి మన యొక్క కష్టాల్ని బాధల్ని తీరుస్తారు అనడంలో సందేహం లేదండి. కుదిరిన వాళ్ళు కనీసం మీరు సాయంత్రం పూట ఒక్క దీపాన్నైనా వెలిగించడానికి ప్రయత్నించండి. మీకు హాస్టల్లో ఉండి మాకు అవ్వట్లేదు అంటే దగ్గరలో ఏదైనా దేవాలయం ఉన్నా ఆ దేవాలయానికి వెళ్ళి సాయంత్రం పూట గనక మీరు ఆవునెత్తితో గనక దీపారాధన చేయండి. ఇక ఇవేమి చేయలేమండి, మాకు అసలు అవ్వదు, చేత కాదు అనుకున్న వాళ్ళు ఈ ఒక్క మంత్రాన్నైనా సరే చదవండి. ఆ మంత్రము ఏమిటి అంటే దుఃఖహంత్రి. దుఃఖహంత్రి అంటే మన దుఃఖాన్ని పోగొట్టే తల్లి అని. మన యొక్క దుఃఖాన్ని మొత్తము పోగొట్టడానికి స్వయాన అమ్మవారే మనకి దిగి వస్తారు అనడంలో సందేహం లేదండి. కాబట్టి వారాహి అమ్మవారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని ఈ గుప్త నవరాత్రుల్లో మనకి ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు నవరాత్రులు ఉన్నాయి కదండి. ఈ గుప్త నవరాత్రుల్లో మీకు వీలైన రోజులు తప్పకుండా ఈ మంత్రాన్ని చదవండి. మీకు ఏ రకమైన కష్టం ఉన్నా, ఎటువంటి బాధ ఉన్నా సరే తప్పకుండా మీ యొక్క దుఃఖాలని కష్టాలని హరింపచేసి మీకు సంతోషాన్ని, మీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలను కూడా కలగాలి అంటే తప్పకుండా ఈ మంత్రాన్ని చదవండి. నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా ప్రయత్నించి చూడండి. మంచి మంచి అద్భుతాలు అనేవి మీ జీవితంలో జరుగుతాయి అనడంలో సందేహం మాత్రము పెట్టుకోకండి. నమ్మకం లేని వాళ్ళు అసలు ఈ జోలికే రాకండి. చాలా అద్భుతమైన మంత్రము, పవర్ఫుల్ మంత్రము, చాలామంది జీవితాల్లో అద్భుతాలు సృష్టించిన మంత్రము, అసలు దుఃఖము అనేది వాళ్ళ జీవితంలో లేకుండా చేసిన మంత్రము, అంతటి శక్తివంతమైన మంత్రము కనుకని మనం కూడా ఒకసారి ప్రయత్నించి చూద్దామండి. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు సుఖాలు పోయి వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వారాహి మాత, జై జై వారాహి మాత.